నకిలీ బంగారం, కిడ్స్ ఆడుకునే నోట్లతో అమాయకులని బురిడి కొట్టించి వారి వద్ద నుండి లక్షల్లో డబ్బులు గుంజుకున్న కేటుగాళ్లని సీఐ చరమంద రాజు నేతృత్వంలో నిందితులను వలపని పట్టుకోవడం జరిగిందని అన్నారు. నిందితులు రకరకాల పేర్లతోటి నిందితుల్లో చలామణి అవుతూ ఉండడం కొంత పోలీసులను ఇబ్బంది పడేలా చేసిందని అన్నారు. నిందితుల్లో మొదటిగా నోముల ప్రకాష్ అలియాస్ వెంకట్ ఈ సభ్యులు మొత్తాన్ని లీడ్ చేస్తూ ఉండేవాడు అని తెలిపారు. టెక్స్టైల్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. మరో వ్యక్తి కొమ్మెర రత్తయ్య అలియాస్ తిరుపతి రెడ్డి తాపి మేస్త్రిగా జీవనం సాగిస్తూ ఉండేవాడు. నిందితుల మహిళ కృష్ణవేణి టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉండేదని, మొత్తం ఐదుగురు ఒక టీంగా ఏర్పడి చేస్తున్న వ్యాపారాల్లో నష్టాలు రావడంతో ఈజీ మనీ సంపాదించడం ఎలా అని మోసాల్ని ఎంచుకున్నట్లుగా తెలుస్తోందని అన్నారు.
బిస్కెటా పాడా కానీ నకిలీ గోల్డ్ గోల్డ్ బిస్కెట్ అయితే వేసుకొని పోడే. ఆ నిజంగానే కొను. ఆడుకునే
దానికి ఏం చేస్తారంటే ఇటు పక్క ఒక ఫై- ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్, అటు పక్క ఫైవ్ హండ్రెడ్ పెడతాడు ఒరిజినల్ది చూపించడానికి వానికి ఒరిజినల్ మొత్తం ఓకే.
ఫైనల్ గా ఒరిజినల్ పెడతాడు, మధ్యలో మొత్తం అవి ఉమ్, సినిమా
తీసినవా?
మీ కమిషన్ ఇస్తా, పర్సంటేజ్ ఇస్తా అని చెప్పి ఈ ఎలక్ట్రీషియన్ పని చేస్తా కదా నేను, అవతల సార్లు ప్లాన్ల గురించి మాట్లాడుతూ ఇది నా నన్ను క్రాస్ చేసిండు అనమాట.
ఆ.
నీ నెంబర్ అని చెప్పి నెంబర్ తీసుకొని వెళ్ళండి. నేనేమిటికో అనుకున్నా సార్, నేను అనుకోని నేను ఆల్రెడీ నేను వేరే పని చేసుకుంటున్నా ఖమ్మంలో.
ఉమ్.
నాకు ఫోన్ చేసిండు తొమ్మిదో తారీఖు నాడు ఫోన్ చేసి, సీను ఏడను అన్న ఏడను అని అంటే కొత్త నెంబర్ ఏడదబ్బా అని చెప్పి మళ్ళీ నేను ఎత్తలే.
ఉమ్.
ఫస్ట్ నాకు ఫైనాన్స్ సార్లు గట్రా ఫోన్ చేస్తాడు అని చెప్పి ఎత్తలే. మళ్ళా ఫోన్ ఐదారు సార్లు ఫోన్ చేస్తే తర్వాత లాస్ట్కి వీళ్ళు గట్రా ఎవరో లేకపోతే సార్ గట్రా సమాధానం చెప్దాం అని చెప్పి ఫోన్ ఎత్తిన. ఫోన్ ఎత్తాను, అన్న నేనన్నా వెంకటేష్ని, నువ్వు నమ్మేందన్న ఇది ఇట్లా మా మా అక్కోళ్ళు ఇక్కడ పొక్లేని దోతుంటే జగ్గపేటలో ఒక ఇంట్లో ముంత దొరికింది,
డిఎస్పీ గారు వస్తారు, మాట్లాడతారా?
ఉమ్. లంక మీద దొరికినాయి.
లంక అల్లా అది ముంతలా రెండు బిస్కెట్లు దొరికినాయి, బంగారు బిస్కెట్లు.
పాత బంగారం. ఆ.
ఇది తీసుకుందాం అన్న, చిరకొడు కొందాం, వాళ్ళు అసలే ఆర్థిక ఆర్థిక పరిస్థితులు కొద్దిగా చిరకొడు తీసుకుందాం అన్న అని చెప్పి ఆయన చెప్పిండు.
ఉమ్.
ఏది వెంకటేష్. నేను నేను నమ్మలే అప్పటికి కూడా, ఇది దొంగదా మరి ఎట్లా అని చెప్పి కూడా అడిగిన. అడిగితే ఏ లేదన్నా ప్రేమ సమ్మతోడన్నా, ఇది ఖచ్చితంగా బంగారం గోల్డ్ అన్నా, నువ్వు రా అన్నా అని చెప్పి నన్ను చెప్తే నేను ఆడికి అన్నా నాకు కొంచెం వేరే పని ఉంది, ఈ ఒక్కరోజు ఆగు రేపు పోదామని చెప్పి అనుకున్నాను సార్.
ఉమ్.
అనుకొని ఇక ఆ రోజు నువ్వు ఇక ఆ రోజు పోలేదు. ఇక నువ్వు నేను మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి నేను కోదాడ వస్తా నువ్వు రా అని చెప్పి నన్ను కోదాడ రప్పించాడు.
ఉమ్.
కోదాడ రప్పించగానే కోదాడ వెళ్ళినాం. కోదాడ నుంచి ఆ నుంచి మళ్ళీ బస్కి నుంచి జగ్గపేట పోయినాం.
ఉమ్.
జగ్గపేట పోయినాక వాళ్ళు వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకు అని చెప్పారు నాతోటి, కానీ వాళ్ళ అత్తల్లుడు అటు వాళ్ళు, తల్లి కొడుకు అని చెప్పారు నాకు.
ఉమ్. ఉమ్.
ఈ వెంకటేష్కి అన్నయ్య దాటి అన్న, మా అన్నయ్య మా బ్రదరే, నేను మోసం చేసేది కాదని చెప్పి ఆ రైల్వే ట్రాక్ వెళ్ళి తీసుకెళ్ళి కొంచెం ముక్క నరికిచ్చారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కొంచెం ముక్క నరికియంగానే దాన్ని తీసుకొని వెంకటేష్ అనే వ్యక్తి తీసుకొని వచ్చి ఆ జగ్గపేటలే చూపిస్తే అది బంగారం అని చెప్పి ఒక చిన్న పిల్లగాడికి రింగు లెక్క చేయించిండు.
డిఎస్పీ వస్తుండే, కూర్చో.
కానీ చెప్పండి. చేయించి వాళ్ళకి మళ్ళీ తీసుకొని అన్న ఇది బంగారమే చెరక్కడి కొందాం అని చెప్పి డీలు నేను మాట్లాడతా, నువ్వు డబ్బులు తయారు చేసుకుందు అని చెప్పి అన్నారు సార్. అన్నాక ఇక డబ్బులు కోసం ఇక మాట్లాడాలిగా పోయినాం. పోయి ఆమెది మనకెందుకు అని చెప్పి, ఆమెది మనకెందుకు ఆమె సొమ్ము అని చెప్పి నేనేం చేసినంటే ఆ వాళ్ళది వాళ్ళకి ఇచ్చినది ఆ రింగు చేసినది కదా, వాళ్ళది వాళ్ళకి ఇచ్చిన అమ్మాయి ఇట్లా సంగతి డబ్బులు నువ్వు చూసుకున్నాక నీకు మళ్ళీ ఫోన్ చేస్తాంలే అని చెప్పి వెంకటేష్ కూడా తొందర తొందర వెంకటేష్ తొందర చేస్తుండు, అన్న డబ్బులు చూసుకో డబ్బులు చూసుకో అని తొమ్మిది లక్షలు చూసుకో అని చెప్పి అన్నాడు. అని అంటే నాకు అన్ని దొరకవన్న ఒక ఐదు లక్షలు అయితే ఒకవేళ చూస్తాను నేను అని చెప్పి ఇంకా ఆ రోజు ఎమ్మటే వెళ్ళొచ్చినాం. వెళ్ళొచ్చి కోదాడిచ్చినాం. ఆయన జాగాలో ఆయన పోయిండు, నా ఇంటికి నేను వెళ్ళిన. ఇక తర్వాత నాకు మళ్ళీ తెల్లారమ్మంటే ఫోన్ చేయటం, అన్న చూసినవా అని.
సో ఈరోజు మన హుజూర్ నగర్ పోలీస్ హుజూర్ నగర్ సిఐ చరమంద రాజు గారి ఆధ్వర్యంలో S I Muthaiah Huzur Nagar and S I Naresh Garidepalli and వాళ్ళ టీం ఈరోజు ఒక వినూత్నమైన నేరాలు చేసే ఒక గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, ఒక మనకు పోయిన అంటే ఈ నెల మూడో తారీఖు గోపిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో ఏదో బంగారం తక్కువ ధరకు ఇప్పిస్తామని చెప్పి ఆయనని ఇక్కడ సాగర్ సిమెంట్స్ బ్యాక్ సైడ్ అక్కడికి అపాయింట్మెంట్ అక్కడ మాట్లాడుకుందాం రమ్మని చెప్పేసి, అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ అక్యూజ్డ్లు నోముల ప్రకాష్ అలియాస్ వెంకటేశ్వరరావు, వాళ్ళ బ్రదర్ నోముల మత్స్యగిరి, వీళ్ళిద్దరూ కూడా మన ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో వాళ్ళు యాక్చువల్గా టైల్స్ వ్యాపారం చేసేది, వాళ్ళకు లాసెస్ వచ్చినాయి. సో ఆ అమౌంట్ని మళ్ళీ వాళ్ళు రికూప్ చేయడానికి ఇంకా ఏదైనా చీటింగ్ ఇట్లాంటివి చేద్దామని చెప్పేసి వాళ్ళు వీళ్ళకి పరిచయం అయినారు. సో మేము కూడా కొంటున్నాము, మీకు కూడా కావాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళకు చైల్డ్ కరెన్సీ అంటే మామూలుగా పిల్లలు ఆట ఆటలు ఆడుకునే కరెన్సీ నోట్ల టైప్ ఉంటాయి కదా, అలాంటి ఆ బెండిలు తయారు చేసుకుని వచ్చి మేము వెళ్తున్నాము, మీకు కూడా కావాలంటే చెప్పండి అంటే ఈ ఆశపడ్డైన ఫిర్యాదుదారుడు గోపిరెడ్డి వెంకటరెడ్డి ఏడు లక్షల రూపాయలు రెడీ చేసుకొని తీసుకొని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన క్రమంలో అతన్ని చీట్ చేసి డబ్బులతోని పరారైపోతారు. వాళ్ళు ఎటువంటి ఆనవాళ్ళు వదలరు. ఇనీషియల్గా ఎటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. ఫేక్ ఫోన్ నెంబర్ ఒకటి అతనితో మాట్లాడడానికి వాడుకున్నారు. ఎక్కడ కూడా ఏ ఆనవాళ్ళు లేదు. సో ఆ కేసు అయిన తదుపరి కంటిన్యూస్గా C I Charmandaraju was behind that entire thing. టెక్నికల్గా తర్వాత ఇతరత్ర ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ గత ఆల్మోస్ట్ ట్వంటీ డేస్గా strived hard to detect this case. Finally మళ్ళీ మాకు ఇది ప్రోగ్రెస్లో ఉండగానే మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్, ఒక కేసు రావడం జరిగింది నిన్న. మనకి ఒక వ్యక్తి దగ్గర అంటే టెన్ థౌజండ్ రూపీస్ జరిపోతులగూడెం చెందిన మాతంగి శ్రీను అనే వ్యక్తి కూడా ఇదే విధంగా చీట్ చేయడానికి ఉండే అతను కొద్దిగా అలర్ట్ అయ్యి మాకు ముందే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో అతని ద్వారా ఈరోజు అత అతను ఇచ్చిన సమాచారం మేరకు మాకు ముందే కూడా ఒక కేసు జరిగింది. ఆల్రెడీ మాకున్న క్లూస్ను ఇతను చెప్పేవి మ్యాచ్ అయినాయి కాబట్టి సో we concluded ఇది గ్యాంగ్ ఇదే అయి ఉంటుంది అని చెప్పేసి. సో ఈరోజు ఆ క్రమంలో అతనికి కూడా అమ్మబోతుండగా పకడ్బందీ వ్యూహంతో మా సిఐ గారు, ఎస్ఐస్ అండ్ సిబ్బంది అందరూ కూడా, సిబ్బంది పేర్లు నాగరాజు, శంభయ్య వీళ్ళందరూ కూడా పకడ్బందీగా బలరాం రెడ్డి ఎస్ఐ అండ్ ఆల్ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ముందుగా ఇక్కడ ఈ నోముల వెంకటేశ్వరరావు, నోముల ప్రకాష్ అలియాస్ వెంకటేశ్వరరావు, వాళ్ళ బ్రదర్ నోముల మచ్చగిరి, అదేవిధంగా ఈ రత్తయ్య, కొమెర రత్తయ్య అలియాస్ తిరుపతి రెడ్డి. అంటే ఈ అలియాస్ పేరు ఏంటంటే వీళ్ళు చీటింగ్ చేసేటప్పుడు వాడుకునే పేర్లు, వాడు వెంకటేశ్వరరావు అని, తిరుపతి రెడ్డి అని ఇట్లా వాడుకునే పేర్లు అన్నట్టు. సో వాళ్ళ ముగ్గురిని కూడా ఇక్కడ మన మఠంపల్లి రోడ్లో పెట్రోల్ బంక్ దగ్గర ఈరోజు ఆ రెండో వ్యక్తిని సెకండ్ టైం కాంటాక్ట్ చేస్తున్న క్రమంలో పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళు ఈ మొదట చేసిన అఫెన్స్ మనకి గోపిరెడ్డి వెంకటరెడ్డితోని చీటింగ్ చేసిన అఫెన్స్ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత అంటే వీళ్ళకి first team, second team, first team వీళ్ళు ఉంటారు, సెకండ్ టీము ఆ గోల్డ్ చూపించే టీం ఉంటుంది. వాళ్ళు మన కోదాడ ఆర్కే లాడ్జిలో ఉన్నారు అంటే అక్కడికి వెంటనే వీళ్ళ యొక్క కన్ఫెషన్ రాసుకొని వీళ్ళని అక్కడ కూడా అలర్ట్ చేసి అక్కడకు వెళ్ళి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మీరు చూస్తున్నారు ఇప్పుడు మొత్తం ఏడు లక్షల రూపాయల నగదు ఏదైతే వెంకటరెడ్డి దగ్గర నుంచి మోసం చేసి తీసుకున్నారో అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. ఆ గోల్డ్ కోటెడ్ అది ఎట్లా ఉందో అది అది తీసుకొని అవి కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మొబైల్ ఫోన్స్, తర్వాత వాళ్ళ వెహికల్స్, ఒక ఆటో వాళ్ళు యూజ్ చేసినది, రెండు మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఇవన్నీ కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఇది గ్రేవ్ కేసు, సిఐ చరమందరాజు గారు దర్యాప్తు చేస్తున్నాడు. Second one is being investigated by the S I.
ఆ, ఈ వాళ్ళు ఎవరైతే కంప్లైనెంట్ని అంటే నమ్మించడానికి మేము కూడా కొంటున్నామని చెప్పేసి నోముల ప్రకాష్ ఏదైతే చేస్తాడో ఆయన వాడే ఆ చైల్డ్ కరెన్సీ అంటారు. Not fake currency, it's a child currency. యాక్చువల్గా ఇట్లా కంటి చూపు అది ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది అది it's not a genuine note అని. సో అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ తీసుకొని ఈరోజు వాళ్ళకి రిమాండ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ క్రైమ్లో మొదటి నుంచి కూడా ఆ, తనదైన శైలిలో ఈ కేసును విచారణని అంటే ఇన్వెస్టిగేషన్ చేసిన సిఐ చరమంద రాజ్కి ఎంఎస్సి కొరకు మేము ప్రపోజల్ పంపడం జరుగుతుంది ఐజీ గారికి రివార్డ్ కొరకు. అదేవిధంగా మిగతా సిబ్బంది, మిగతా ఎస్ఐలు, ఈ సిబ్బందికి అందరూ కూడా ఎస్పీ గారికి రివార్డ్స్ కొరకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎస్పీ గారు ఆల్రెడీ ఇది ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఆ, సార్ అందరినీ కూడా ఆ, వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ వీళ్ళ యొక్క రివార్డ్ రూల్స్ వెంటనే పుట్టప్ చేయాలని.